శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు గంగవడికి చేరాడు. నిమజ్జనానికి తరలివచ్చిన 70 అడుగుల ఎత్తున్న బడా గణేష్ను చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల జయజయధ్వానాల మధ్య మహాగణపతి గంగమ్మ ఒడికి చేరారు. గణపతి బప్పా మోరియా అంటూ 10 రోజుల పాటు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ప్రపంచంలోనే భారీ మట్టి గణపయ్యను దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్కు బారులు తీరారు. ఆదివారం ఒక్కరోజే 3 లక్షల మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల 7న వినాయక చవితి నాడు ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించిన అనంతరం స్వామివారి దర్శనానికి భక్తుల్ని అనుమతించారు. 10 రోజుల పాటు భక్తులకు నయనానందకంగా దర్శనమిచ్చిన స్వామి గంగవడికి చేరాడు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు కన్నుల పండువగా దర్శనమిచ్చిన స్వామి గంగమ్మ ఒడికి చేరాడు. నిన్న భక్తులకు దర్శనాలని నిలిపివేసిన ఉత్సవ కమిటీ సభ్యులు ఇప్పటికే మండపాలను తొలగించారు. వినాయక నిమజ్జనంలో కీలక ఘట్టమైన శోభాయాత్ర జరిగే ప్రాంతంలోని చెట్ల కొమ్మలను జీహెచ్ఎంసీ సిబ్బంది సహకారంతో తొలగించారు. మచిలీపట్నానికి చెందిన టస్కర్ 2 రోజుల క్రితమే ఖైరతాబాద్కు చేరుకోగా భారీ గణనాథుణ్ణి మండపం నుంచి రాత్రి 2 గంటలకు టస్కర్ పైకి చేర్చారు. రాత్రి సుమారు 10 గంటలకు గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహాహారతి ఇచ్చారు. అనంతరం కలశాన్ని కదిపి పూజా కార్యక్రమాలను ముగించి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని భారీ క్రేన్ సాయంతో టస్కర్ పైకి చేర్చారు.
వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటున్నారు స్వామి. ఇంకొకసారి కెమెరాతో వీడియో తీసుకోవడం కోసం ఎక్కడ నడుస్తున్నాం, ఎలా వెళ్తున్నాం అనేది కూడా పట్టించుకోవట్లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కెమెరా పర్సన్ అయిపోయారు. త్రిపురాలు బాహుబలి తీస్తున్న రేంజ్లో ఉన్నారు. కానీ భద్రతే మనకి ముఖ్యం. స్వామివారి దీవెనలు, స్వామివారి ముందుంటే మీతో పాటు వస్తాయి. అదే స్వామివారు చూడండి, స్వామివారు చూడండి, దృష్టి స్వామివారి మీద ఉండాలి. అదే సమయంలో అబ్బాయి ఇక్కడ ఎవరో పాదం చూడండి, సురేష్ పాదాలు అబ్బాయి భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు.
గణపతిని టస్కర్పైకి చేర్చిన తర్వాత వెల్డింగ్ పనులకే దాదాపు 4 గంటల సమయం పట్టింది. ఉదయం 6:30 గంటల తర్వాత శోభాయాత్రగా బయలుదేరిన గణనాథుడు గంగమ్మ చెంతకు చేరాడు. భక్తుల జయ జయధ్వానాల మధ్య గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. బాలాపూర్ గణేశుడి లడ్డూ మరోసారి స్థానికులకే దక్కింది. లడ్డూ వేలంపాటను ప్రారంభించిన కొలను కుటుంబ సభ్యులు 9వసారి లడ్డూను కైవసం చేసుకున్నారు. కొలను శంకర్ రెడ్డి 30,01,000 రూపాయలకు లడ్డూ చేజెక్కించుకున్నారు. ముగ్గురు స్థానికేతరులతో నువ్వా నేనా అన్నట్లు పోటీపడిన శంకర్ రెడ్డి గతేడాది కంటే 3,01,000 రూపాయలు అధికంగా పాడి బాలాపూర్ లడ్డూ విజేతగా నిలిచారు. చవితి వేడుకల్లో 40 ఏళ్ల కిందట లడ్డూ వేలం పాటను మొదలుపెట్టిన తమ కుటుంబానికి మరోసారి గణేశుడి ఆశీర్వాదం లభించడం పట్ల కొలను శంకర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. బాలాపూర్ లడ్డూను దేశ ప్రధాని మోదీకి అంకితం ఇస్తున్నట్లు శంకర్ రెడ్డి వెల్లడించారు. లడ్డూ వేలంపాటకు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా మాజీ ఎమ్మెల్యే తీగల, మాజీ జెడ్పీ చైర్పర్సన్ అనితా హరినాథ్ రెడ్డి, భాగ్యనగర ఉత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరం 30,01,000 రూపాయలకు డప్పు వాళ్ళు కూడా రావాలని, డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీస్ వారు దయచేసి డప్పు వారు కూడా ఇక్కడికి రాండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి. డప్పు వాళ్ళకి దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి అన్న. ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్.
30,01,000 రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ బల్లవుల కల్సా మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ కొలన్ శంకరెడ్డి గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీస్ వారు సహకరించి బాలాపూర్ వినాయకుడి యొక్క లడ్డు, అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు అందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని.
కొలన్ ఫ్యామిలీ దైవభక్తి, దేశభక్తి ఎక్కువ, వ్యవసాయ ఆధారితం, రైతులం కాబట్టి గణేష్ భగవాన్ అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంగా చాలా భక్తితో కొన్నాం, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంతో కొన్నాం, చాలా భక్తితో కొన్నాం. ఇదే భక్తి, ఇదే ఇష్టాన్ని ప్రజలందరికీ కూడా పంచుకుంటాం. ఇతరులకు వచ్చిన సంతోషం ఉండే, బట్ నాకు వచ్చింది ఇంకా స్పెషల్ సంతోషం ఉంది.
గణేశుడి పండుగ అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు మామూలుగా ఉండదు. ఈ ఉత్సవాల్లో లడ్డూ వేలం పాట ప్రత్యేకంగా నిలుస్తుంది. ఇందులోనూ వేలంలో రికార్డు స్థాయి ధరతో ప్రత్యేక గుర్తింపు పొందాడు బాలాపూర్ గణపతి. గతేడాది లడ్డూను తుర్కయాంజల్కు చెందిన దాసరి దయానందరెడ్డి 27 లక్షలకు దక్కించుకున్నారు. ప్రప్రథమంగా 1994లో ఏకదంతుడి చేతిలోని లడ్డూను వేలం వేయగా స్థానిక రైతు కొలను మోహన్ రెడ్డి 450 రూపాయలకు కైవసం చేసుకున్నారు. సుమారు 17 ఏళ్ల వరకు లడ్డూ కొనుగోలుకు స్థానికులకే అవకాశం లభించగా తరువాత బయట వ్యక్తులు పాల్గొని దక్కించుకోవడం ప్రారంభమైంది. లడ్డూ ద్వారా వచ్చిన మొత్తంతో ఉత్సవ సమితి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ వస్తోంది. అయితే పెరిగిన డిమాండ్ దృష్ట్యా ఉత్సవ సమితి ఈసారి వేలంలో కొత్త నిబంధన విధించింది. స్థానికులైనా స్థానికేతరులైనా లడ్డూ వేలంపాటలో పాల్గొనాలంటే గతేడాది వేలంపాట ఎంతవరకు వెళ్ళిందో ఆ నగదు మొత్తాన్ని ముందే జమ చేయాలని స్పష్టం చేసింది.